హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాలకు 77 మంది మృతి చెందగా 34 మంది గల్లంతయ్యారు. వర్షాల కారణంగా 2 జాతీయ రహదారులతో పాటు మొత్తం 345 రోడ్లను మూసివేశారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కొండచర్యలు విరుగుపడి శిథిలాలు రోడ్లపై పడడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడంతో ఈ చర్యలు తీసుకున్నట్లుగా అధికారులు తెలిపారు.
हे भगवान।
ఇక మండి జిల్లాల్లో 232 రోడ్లను, కుల్లు జిల్లాలో 71 రహదారులను మూసివేసినట్లుగా రాష్ట్ర ఎమర్జెన్సీ ఆపరేషన్స్ సెంటర్ అధికారులు వెల్లడించారు. దీంతో పాటుగా 169 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్నాయని అధికారులు పేర్కొన్నారు. మరోవైపు సిమ్లాలోని కసుష్టి ప్రాంతంలో ఒక ప్రాథమిక పాఠశాల గోడ కూలడంతో ఆ పాఠశాల ప్రమాదకరంగా మారింది. దీంతో అక్కడి 65 మంది విద్యార్థులను సమీపంలోని కమ్యూనిటీ సెంటర్కు తరలించారు. ఇక జూన్ 20న రుతుపవనాలు ప్రారంభమైనప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి.
अरे पर रोड की मेहरबानी है जब से रोड निकाला ना।